అందరికీ నమస్కారం నేను పి దొరరాజు మండపేట రోడ్లు సైకిల్ ఇన్స్పెక్టర్గా నిన్న జీగళ్ళని బాధ్యత స్వీకరించాను ప్రజలకు తెలిపేది ఏంటంటే ఎక్కడైతే సర్కిల్ పరిధిలో సాంతి భద్రతలు ఎవరైనా వెనక విద్యాకం కలిగిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటాం అదేవిధంగా మహిళల పట్ల కానీ ఎవరన్నా అమ్మాయిల పట్ల కానీ అసభ్యంగా ప్రవర్తిస్తే మేము కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి సైకిల్ పరిధిలో ఈ గంజాయి బట్లర్స్ ఎవరైతే ఉన్నారో గంజాయి బెట్లర్స్ ఈ గంజాయి రవాణా విధానం ఉంటే దానికి దాని మీద ప్రత్యేకమైన దృష్టి సారించి దాన్ని కూడా ఖచ్చితంగా అదుపులోకి తీసుకొస్తాం అదేవిధంగా సర్కిల్ పరిధిలో ఎక్కడైతే ఈ ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయో దాన్ని కూడా రెక్టిఫై చేస్తామని చెప్పేసి ట్రిపుల్ రైడింగ్ కానీ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ వీటి మీద ప్రత్యేకమైన దృష్టి సారించి ఎందుకంటే రోడ్ యాక్సిడెంట్ వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారో దాన్ని మావంత ప్రయత్నంగా మేము మేము ప్రయత్నం చేసి ప్రజలకు అందుబాటులో ఉంటాం మీ దగ్గర ఏదైనా సమాచారం ఉంటే కూడా ప్రజలందరూ కూడా బాధ్యతగా తీసుకుని మీరు మాకు సహకరించి డిపార్ట్మెంట్ సహకరిస్తారని చెప్పేసి మీ ద్వారా మేము కోరుకుంటున్నాం ఈ బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించినా ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మేము ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటాము మాకు కాంటాక్ట్ చేస్తే కానీ మేము అందుబాటులో ఉంటామని చెప్పేసి నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ ఫైవ్ త్రీ సెవెన్కి ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఎవరికి సర్కిల్ పరిధిలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు నేరుగా కాంటాక్ట్ చేస్తే మా నుంచి సర్కిల్ పరిధిలో ఉన్న సిబ్బంది ఖచ్చితంగా మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉందని చెప్పేసి మరొకసారి తెలియపరచుకుంటున్నాం